Hi friends, welcome to our channel. ముందుగా ఒక లైక్ చేసి వీడియో చూడండి. అలా కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ ఎపిసోడ్ ఎలా అనిపించింది అన్న విషయాన్ని అయితే కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
వెనక నుండి వద్దాం.
వెనక నుండే కదా, ఎందుకంటే వెనక నుంచే కదా స్టార్ట్ అయింది అసలు ఏంది.
ఏ we are tigers. బాగుంది. నాకు ఇవాళ సంజన గారి స్పీచ్ నచ్చింది నాకు.
ఆమె స్పీచ్ బాగుంది.
అంటే నాకు నిన్నటి దాకా ఎందుకు దొంగతనాలు చేస్తున్నారు, ఒకసారి చేస్తే బాగుంటుంది. ఫస్ట్లోనే చెప్పాను, ఇవి 1-2 వారాలు బాగుంటాయి, కంటెంట్ ఇవ్వడానికి కొద్దిగా జోష్ రావడానికి బాగుంటుంది. తర్వాత అది రిపీట్ అయితే మనకు కూడా మొనాటిని వస్తుంది. నేను ఫస్ట్ వీక్లో చెప్పాను మీకు దీని గురించి, చూడాలి ముందు ముందు రోజుల్లో ఆమెకి ఇంకెలాంటి కంటెంట్ ఇస్తుంది అని. కానీ వాళ్ళు నాకు ఆమె స్పీచ్ అద్దరిపోయింది, బాగా నచ్చింది నాకు, చాలా ఎక్స్ట్రాడినరీగా నచ్చింది. ఎందుకు నచ్చిందో చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, వీళ్ళు నలుగురు కూర్చుంటారు కదా, ఎవరు బయట పంపించాలి అని. ఆడ ఆల్మోస్ట్ అందరికీ చాలా మంది తెలుసు బయటికి పంపించరు, నెంబర్ 1. ఇంకేంటి, ఏదైనా సీక్రెట్ రూమ్లో పంపిస్తారు, కొంతమందికి తెలుసు. మేబీ కొంతమందికి డౌట్ వచ్చి ఉండొచ్చు, ఈ తేడా కొద్ది తేడాగా ఉంది సీజను, మనం అనుకున్న దానికి విరుద్ధంగా జరుగుతుంది, ఏదన్నా అవకాశం ఉంటుందేమో అని భయం ఉండొచ్చు.
కానీ
కానీ అక్కడ వాళ్ళు మాట్లాడుకున్నారు. ముఖ్యంగా ఎవరు, హరీష్. ఆయన ఎందుకు టార్గెట్ చేస్తున్నాడో తెలియదు.
అదే ఆయన టార్గెట్ చేసి, ఆయన టార్గెట్ చేయడమే మనకు కావాల్సింది. ఆయన టార్గెట్ చేసి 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 సంజనాన్ని వినర్ చేసేస్తాడు ఆయన. నాకు అర్థమైపోయింది.
ఇవాళ సంజన ఇమేజ్ పెరగడానికి కారణం ఎవరయ్యా అంటే ఆ నలుగురే, అంతే, ఇంక వేరే ఏమీ లేదు. వాళ్ళు చాలా సింపుల్గా ఏదో చాలా కన్విన్స్డ్గా కనుక చెప్పగలిగినట్టయితే బాగుండేది. వాళ్ళందరూ ఎట్లా చెప్పారంటే అసలు మామూలు చెప్పట్లా.
నువ్వు పనికిరావు, నువ్వు వేస్ట్, నువ్వు వెళ్ళిపో.
రాము అంటే రాము కొద్ది హట్ అయి ఉంటాడు, రాముని కొద్ది పర్సనల్గా అన్న మాటలు గుర్తొచ్చుంటాయి, రాము కొంత ఇది చేస్తుంటాడు. కానీ ఈయనైతే అసలు మామూలు కాదు, ఈమె కంటెంట్ కోసం చేసి ఉండకూడదని నేను డిసైడ్ అయిపోయాడు ఆయన. సంజన ఎప్పుడు బయటకు వెళ్ళిపోతుంది అని. సేమ్ డెమన్ పవన్ కూడా అంతే, చివరికి పవన్ కళ్యాణ్ అంతే. Bharani కూడా సైలెంట్గా ఉన్నాడు. కానీ అక్కడ ప్రియా విషయం జరిగిన విషయంలో ఏదైతే ప్రియా బట్టలు, సారీ ఆ దివ్య విషయంలో జరిగిన దానికి కొద్దిగా ఇది అయ్యాడు.
ప్రియా కాదు, దివ్య.
సరే అందరి మాటకి వెళ్ళాలన్నాడు, కానీ వాయిస్ చెప్తే బాగుండేది. అంతా ఓకే. వచ్చిన తర్వాత కళ్యాణ్ కూడా ఏమంటాడంటే హార్మోని మిస్ అయిపోతుంది వీళ్ళు. నాకు ఫస్ట్లో అక్కడికి వచ్చిన తర్వాత లాస్ట్లో చెప్తాడు కళ్యాణ్. అక్కడ కళ్యాణ్ ఏం చెప్తాడు, నాకు హార్మోని మిస్ అవుతుంది, వెళ్ళిపోతే మేము బాగుంటాము అన్న ఒక టోన్లో చెప్తాడు. సేమ్ ఇక్కడ ఇతను అదే చెప్తాడు, ఎవరైనా ఆమె ఏం చేస్తుందో తెలియదు, మొత్తం హరీష్ అని.
హరీష్.
అలానే సేమ్ నాకు అంతే అనిపిస్తుంది, తనకి నచ్చిన వాళ్ళ ఒక రకంగా, నచ్చకపోతే రకంగా అని. Bharani కూడా ఏమో దివ్య విషయంలో ఏం చెప్తారు. అక్కడ అందుకుంటుంది ఆమె. అసలు నాకు ఎక్కడ బాగా అంటే నచ్చిందంటే ఇక్కడ తొనకల బెరకల బెదురు లేదు, అస్సలు తగ్గేదే లేదు. ఆమె సింపుల్ ఒకటే స్ట్రైట్ ఫార్వర్డ్ పాయింట్ కొట్టేసింది. దివ్య వచ్చి ర్యాంకింగ్లు ఇస్తే నాకు థర్డ్ ర్యాంక్ ఇచ్చారని వీళ్ళందరికీ ఒక క్లారిటీ వచ్చింది. ఇలాంటి వ్యక్తులు నా దగ్గర మనకు ఉంటే చాలా కష్టం, కాబట్టి నేను బయటికి పంపించడానికి ట్రై చేస్తున్నారు, ఇంకే వేరే ఏమీ లేదు, స్ట్రైట్ ఫార్వర్డ్. ఇంకోటి కూడా భలే అంది, నాటీనెస్ నెగిటివ్ కాదు. అక్కడ ఉంటుంది అన్నమాట, ఇక్కడ సీక్రెట్ రూమ్లో ఉన్నప్పుడు చెప్తే నాటీగా ఉంటాను నేను, గొడవ చేస్తాను అంతే. అలా అని చెప్పి ఆమె ఎక్కడ తప్పు చేయలేదని నేను చెప్పను. కన్ఫామ్గా ఆమె కొన్ని కొన్ని చోట్ల ఓవర్ the board అయ్యింది. కొన్ని మాటలు కన్ఫర్మ్గా మాకు కొంత ఇదయ్యింది, నాటీ ఒప్పుకుంటాను కానీ కొన్ని కొన్ని చోట్ల. కానీ ఆమె ఒక కంటెంట్ కోసం చేసింది, ఒక ఏదో పని చేయాలి, ఏదో ఒక కంటెంట్ క్రియేట్ చేయాలి, హడావుడి చేయాలి. అది చేసేటప్పుడు అసలు ఎక్కడ ఆమెకి టెన్షన్ ఉండదు, నేను తప్పు చేశానని ఫీల్ ఉండదు, అడిగినా కూడా చెప్పదామా అసలు.
అవును. నాకేం తెలుసు. ఇప్పుడు అదే అనుకుంటున్నామండి. నిజమే, ఆమె ఎక్కువ ఎక్కువ చేయటం వల్ల ఇప్పుడు రేపొద్దున సాటర్డే కంపల్సరీగా నాకు సార్ కంపల్సరీగా క్లాస్ తీసుకుంటారు. ఏది ఇలా ఇంకా చాలు, ఇలా చేయకూడదు, ఇక ఓవర్ బోర్డ్ అయిపోయింది చాలు అని చెప్పేస్తారు. అది ఓకే. కానీ అదే ఆమె ఫస్ట్లో అలా చేయడం వల్లే షోకి హైప్ వచ్చింది, లేకపోతే ఏదో ప్రాణం పోసినట్టు ఆమె చేయడం వల్లే వచ్చింది. అది మర్చిపోకూడదు ఎప్పుడు.
అంటే మనం అప్పుడే డిస్కస్ చేస్తాం, అది అంతవరకే బాగుంటుంది, ముందు ముందు అది నమ్ముకోకూడదు. కానీ ఈ రోజు ఆమె అన్నమాట బాగా నచ్చింది నాకు. ఏమంటదంటే నేను నాటీ చేస్తాను అంతే, నా వల్ల ఎక్కడ ఇబ్బంది పడలేదు, నా దగ్గరికి వస్తే నేను డిఫెండ్ చేసుకున్నాను అంతే, నేను వెళ్ళి లేనిపోని మాటలు అనలేదు, అట్లా అక్కడ ఎక్కడ హార్మోనియం చెడిపోలేదు నేను ఈ హౌస్కి, నేను ఇక్కడ డిజర్వ్డ్ అని చాలా క్లియర్గా చెప్పింది. అలానే ఆ ప్లేస్లో ఇంకొకళ్ళ గనక ఉన్నట్టయితే మీకు ఇక్కడ సంజనా గారి గ్రేట్నెస్ తెలియాలంటే సంజనా గారి ప్లేస్లో ఇంకొకరు ఊహించుకోండి ఒకసారి, అక్కడ రచ్చ రంబోలు అయిపోతుంది.
ఏడ్చేసేవాళ్ళు.
ఇప్పుడు అక్కడ ప్రియా ఉన్నా రచ్చే, శ్రీజ ఉన్నా రచ్చే, ఎవ్వరు ఉన్నా రచ్చే.
శ్రీజ ఉన్నా
అది ఎమోషనల్ అవతల వాళ్ళని అసలు నేనెట్లా ఇట్లా అని గత్తర గత్తర.
మాట్లాడనివ్వకుండా.
కానీ తను డీల్ చేసిన విధానం మాత్రం చాలా స్ట్రాంగ్ లేడీ అంతే. Is very strong. ఎంత స్ట్రాంగ్ అంటే బయటికి అంటే నేను తిరిగి వస్తానని తెలుసుండొచ్చు, కానీ దాన్ని హోల్డ్ చేసిన విధానం మాత్రం చాలా బాగా నచ్చింది.
కానీ ఇక్కడ ఎవరైనా సరే ఒక ఎమోషనల్ ఉంది, ఒక ఎమోషనల్ విషయాన్ని తీసుకొచ్చి దానివల్ల సింపతి కూడా గెయిన్ చేసుకోవచ్చు. ఆట ఆడటంతో పాటు సింపతి కూడా గెయిన్ చేసుకోవచ్చు కొన్ని కొన్ని విషయాలు. కానీ నేను మొన్న ఒకసారి కూడా ఆమె ఫ్యామిలీ నుంచి రాకపోయినా, లెటర్ రాకపోయినా, ఏదైనా మెసేజ్ రాకపోయినా ఆమె ఎక్కడ కూడా ఆ ఎమోషనల్ క్యారీ ఫార్వర్డ్ చెయ్యలేదు. ఏ విషయంలో కూడా చేయలేదు, ఎక్కడా చేయలేదు. ఆమె నేను చెప్పాను, ప్రతిరోజు నిద్రపోయేటప్పుడు immanuel ఓ 2 జోక్స్ వేయరా, నేను నిద్రపోతారా, నాకు బాధగా ఉందిరా అని ఆమెను ఆయన కూర్చోబెట్టుకొని నవ్విచ్చేసేసుకొని పడుకునే వాళ్ళు అనమాట. ఎందుకంటే పిల్లల ఇది నిద్రపోయేటప్పుడే గుర్తు వస్తుంది అనమాట.
ఇవాళ immanuel కూడా చెప్తారు, ఆమె రాత్రి రోజు ఏడుస్తుంది ఆమె చెప్తుంది ఏదన్నా నేను
ఏ రోజు కూడా క్యారీ ఫార్వర్డ్ చేయలేదు. మార్నింగ్ లేవగానే మన నార్మల్ అయిపోద్ది,
షో కోసం చేస్తాను, ఇంక దేనికోసం చేయను, నాకు దూరంగా ఉండు, మళ్ళీ నీకు ఇబ్బంది ఏం పడకూడదు నువ్వు అని చెప్పి అని చాలా విషయాలు షేర్ చేస్తాడు అక్కడ.
నువ్వు నెగిటివ్ అవ్వకూడదు నా వల్ల అని చెప్పంటారు.
సో మొత్తమే అందరికీ కొంత ఇదయింది, కానీ అంటే అక్కడ ఏదో జరిగిద్దని కాదు, ఇదంతా ఏంటంటే ఆమెకి ఇమేజ్ పెరిగింది అంతే, ఏమి లేదు అక్కడ.
అంతే.
అండ్ వాస్తవం చెప్పాలంటే వాళ్ళు కరెక్ట్గా డీల్ చేయాలి, ఆ నలుగురు ఐదుగురు కరెక్ట్గా డీల్ చేసినట్టు ఇంకో రకంగా ఉండేది అక్కడ. కానీ వాళ్ళు కరెక్ట్గా వెళ్ళి ఒక రాంగ్ పర్సన్ పట్టుకున్నారు. రాంగ్ పర్సన్ పట్టుకోవడం మూలంగా ఏంది, ఎంతో కొంత ఇంకా ఇప్పుడు ప్రస్తుతం చెప్పాలంటే ఆ గ్రాఫు తగ్గుతుంది, ఇది తగ్గే స్టేజ్ ఆమెది. గత ఒక 2-3 రోజుల నుంచి కూడా ఈ వారంలో ఆమె గ్రాఫ్ తగ్గుతూ పడుతుంది అసలు. ఆ పడుతున్న గ్రాఫ్ని ఏ రేంజ్లో లేపారంటే అసలు ఒక రేంజ్లో లేపారు. అది తీసుకెళ్ళి హరీష్ తీసుకెళ్ళి ఎక్కడో కూర్చోబెట్టాడు. నిజంగానే హరీషే మెయిన్. ఫస్ట్ నుంచి హరీష్ చాలా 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 అంటే ఆ అమ్మాయి తన మీద ఒక నెగిటివ్ ఫీలింగ్ ఉంది ఆయనకి. ఆయన ఏదో ఈ అమ్మాయి కావాలని చేస్తుంది, రియాలిటీ కాదు అని చెప్పి చేస్తున్నాడు. అంటే ఏమి చేయకుండా కూర్చోవడం కానీ ఏదో చేయడం కరెక్ట్ కదా. Something is better than nothing కదా. అమ్మాయి అదన్నా చేస్తుంది కదా కొద్ది గొప్ప. సో డిఫెండ్ చేసుకుంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది, భయపడదు, తగ్గేదే లేదు, తప్పు చేసినా ఒప్పుకోదు, ఒకరు దొరికినా అసలు భయపడదు. ఇంతకు మించి ఏం కావాలి షోకి?
అదే. అలా అసలు అది కూడా కాదు, ఎంత చేసినా ఎంత ఇచ్చేసినా కానీ కెమెరాస్ అని ఎవరి వైపు తిరుగుతున్నాయి? ఆమె ఏదో ఒకటి చేస్తుంది, ఆమె ఏదో ఒకటి తిరుగుతుంది కదా, అదే కదా కావాల్సింది.
నిజంగా ఆమె మీద ఒక నెగిటివ్ స్టార్ట్ అయింది. ఆ నెగిటివ్ ఏం చేశారంటే వీళ్ళు బొమ్మని లేసారు అనమాట. ఇంక ఇవాళ దివ్య కూడా చాలా స్ట్రాంగ్ కనపడింది నాకు. దివ్య చాలా ప్లాన్డ్, స్మార్ట్, ఇంటెలిజెంట్, చాలా అంటే బయట ఆడియన్స్ రివ్యూ ఇచ్చిన అనిపించింది నాకు. ఆ ర్యాంకింగ్స్ అన్ని కూడా ఆడియన్స్ బయట ఏమనుకుంటున్నారో ఆ రివ్యూ ఇచ్చినట్టు అనిపించింది నాకు.
ఎక్కడా కూడా ఇది మాట్లాడేటప్పుడు కానీ, వాళ్ళు క్వశ్చన్స్ వేసేటప్పుడు కానీ, లేకపోతే ఆ అమ్మాయి బట్టలు దొంగతనం చేసినప్పుడు కానీ, ఏ చోటైనా సరే అమ్మాయి ఎక్కడ కూడా తొనకల బెనకల, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. నేను వారం రోజులు ఇవే క్లాత్ మీద ఉండమన్నా కూడా నేను ఉండగలను, నేను ఇచ్చేయగలను, నేను నాకేం పర్లేదు అని చెప్పేసి అంటది. అంతా ఓకే. ఆ అమ్మాయి ఇప్పుడు దాకా ఈ రోజు వరకు ఆమె సాధించిన ఏదైనా ఉంది అని అంటే పేరు, అది ఆమె చాలా స్ట్రాంగ్ వాయిస్, స్ట్రాంగ్గా ఉంటది. అలాగే ఈ రోజు మీరు గేమ్లో గమనించారో లేదో కానీ, Bharani గారికి నేను మీ మీద నమ్మకంతో మీకు ఇచ్చాను, మీరు ఆడాలి అంటే ఏంటి, వేరే వాళ్ళు అవుట్ ఆ ముందు ఎవరున్నారు అనుకుంటున్నారు, Tanuja ఇలాగే immanuel, మీరు ఆడాలి.
తల్లి, తండ్రి, కూతురు, అల్లుడు, వీళ్ళ ముగ్గురు మధ్య ఏం చేస్తున్నాడంటే జనరల్గా Tanuja కి పెట్టాడు.
<laughs>
కానీ అమ్మ ఎన్నిసార్లు అంటే మీకోసం ఆడండి, మీకోసం ఆడండి, మీకోసం ఆడండి గుర్తు చేసి చిట్ట చివరికి ఆ అమ్మాయిని తట్టుకోలేక Bharani గారు స్టార్ట్ చేస్తారు Tanuja మీద వేయటం. అలా వేయటం మూలంగా Tanuja గారు బయటకు వచ్చారు. అలా Tanuja గారు బయటకు వచ్చేవాళ్ళు కాదు, నో డౌట్. ఆమె Tanuja గారు immanuel ఉండేవాడు లాస్ట్లో.
అవును
కానీ తప్పదని చెప్పి ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడు ఆయన. పాప నా కోసం ఇచ్చిందంటుంది, భలే ప్లే చేసింది ఆమె, అసలు కరెక్ట్గా ఇన్ఫ్లుయెన్స్ చేసింది ఆమె అయితే అక్కడ అమ్మాయి మాత్రం.
అవును, ఎక్కడ ఎక్కడ ఏది కీ ఇవ్వాలన్న విషయము చాలా బాగా తెలిసింది ఆయనకి.
ఇక నెక్స్ట్ వాళ్ళ
నాకు తెలిసి ప్రియా కూడా చాలా బాగా పొగుడుతుంది అమ్మాయిని, చాలా బాగా పొగడుతూ ముంచెత్తుతూ ఉంటది అనమాట ప్రియా కూడా.
ఇక ర్యాంకింగ్ విషయంలో చాలా క్లియర్ ఆడియన్స్ పర్సెప్షన్ కనపడింది. ఫస్ట్ Bharani గారు కానీ, సెకండ్ immanuel ఉండటం కానీ, థర్డ్ సంజనా గారు ఉండటం కానీ, ఫోర్త్ ప్లేస్లోనేమో ఎవరు డెమాన్ పవన్ కానీ, ఆరులోనేమో మన Tanuja, తర్వాత వచ్చేసరికి సుమన్ శెట్టి, మిగతా స్క్రాప్ అంతా కట్టున్నారు.
సంజన, పవన్ని, డెమాన్ పవన్, ఫిఫ్త్ నేమో Tanuja, సుమన్ శెట్టి.
ఇక అంటే స్క్రాప్ అంటే ఏంటంటే ఆమె దృష్టిలో నాకు బాధ ఏంటంటే ఇప్పుడు మనల్ని ఆ ప్లేస్లో పెడతాం అన్నది అవతల వాడి పర్సెప్షన్. అది మనం భయపడక్కర్లా, నమ్మక్కర్లా, నో డౌట్. నీ పర్సెప్షన్లో నేను 13లో ఉన్నాను, లేదు నీ పర్సెప్షన్ 10లో ఉన్నాను, అది నీ పర్సెప్షన్. మేబీ నువ్వు కావాలని నన్ను ఇది చేస్తున్నావేమో, అది తెలియకపోవచ్చు మనకి. కానీ అక్కడ గమనించాలి, ఏ ఉద్దేశంతో చెప్తున్నారు, ఏంటి అసలు ఇక్కడ జరుగుతుంది, నిజమేనా, ఆ పాయింట్స్ వీళ్ళు రిసీవ్ చేసుకుంటున్నారా లేదా అన్నది నాకు డౌట్ వస్తుంది. కళ్యాణ్ కానీ, ప్రియా కానీ, శ్రీజ కానీ they are not ready to accept it. ఎందుకు తీసుకోవట్లేదని పెద్ద నాకు ముందు టెన్షన్ అయిపోయింది. ఏంది అర్థం కావట్లేదా వాళ్ళకి? అమ్మాయి చాలా భలే క్లియర్ చెప్పింది, నువ్వు వస్తావు, కనపడతావు, మారిపోతావు.
వెళ్ళిపోతాం.
ఈ అమ్మాయి దగ్గర, శ్రీజ దగ్గర ఏంటో తెలీదు, నువ్వు మాట్లాడుతూనే ఉంటావు. అది చాలా క్లియర్గా తన వెర్షన్స్ బాగా చెప్పింది అక్కడ.
కానీ కళ్యాణ్ అర్థం చేసుకోవట్లా. ఎవరు చెప్పినా కూడా అర్థం చేసుకోవట్లా. అది ఎందుకనో అబ్బాయి ఏం చేయాలి? ఇప్పుడు ఇద్దరు పోటాడుకుంటే నేను మధ్యలో వెళ్ళాలా? అంటే ఇద్దరు మాట్లాడుకుంటే నేను మధ్యలో అసలు మధ్యలో ఎందుకెళ్ళాలి? మధ్యలో ఎందుకెళ్ళాలి? అసలు ఆ అబ్బాయి అదేందో తినేసినట్టు చూస్తున్నాడు జనాల్ని. నాకు అర్థం కాల. ఇదెక్కడ ఇదో నాకు అసలు తెలియట్లే మైండ్‌కి. ఎందుకంటే ఒక మనిషిని చూడాలి. ఒక మనిషి మన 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 చూపు అమ్మాయికి ఇబ్బందిగా ఉంది. ఇబ్బందిగానే ఉంటది ఖచ్చితంగా. సరే అమ్మాయికి ఇష్టమే అనుకోండి. ఓకే. అది కూడా పక్కన పెట్టేసి అమ్మాయికి ఇష్టమే నువ్వు చూడటం. కానీ అది బయట జనాలందరూ నిన్ను చూస్తున్నారు. వాళ్ళెలా తీసుకుంటారు? వాళ్ళెలా యాక్సెప్ట్ చేస్తారు అన్న విషయాన్ని అబ్బాయి గమనించాలి.
అంటే ఇక్కడ అసలు తనకలాగా తనతో గేమ్ ఆడుతున్నారు లోపల, అసలు ఆ అబ్బాయితోనే గేమ్ ఆడుతున్నారు. వీళ్ళందరూ కలిసి ఆ అబ్బాయిని సప్రెస్ చేస్తున్నారు. అసలు అతను తీసుకెళ్ళి ఇంకో దాంట్లో పెడుతున్నారు.
హ్మ్.
ఆ షాడో నుంచి బయటికి రావాలి. నేనైతే అసలు సీక్రెట్ రూమ్కి పర్ఫెక్ట్ సెట్ ఎవరంటే ఆ అబ్బాయి అని చెప్తాను నేను. తనకి బాగా తెలుస్తాయి, అన్ని విషయాలు తెలుస్తాయి, కొంత నేర్చుకుంటాడు. మంచి మంచి ఇది చాలా ఇది ఉన్న అబ్బాయి అనమాట. అలాంటికి కొంత ఇది అవుతున్నాడు అనిపించింది. ఇక ప్రియా శ్రీజాల విషయం తెలుసుకుంటున్నారు, అర్థమవుతుంది. ఎక్కడో కొంత ఇంకా ఆ క్లియర్ మార్పు అన్నది ఆ ఫేస్లో కనపడతల్లా. ఒక చిన్న చేంజ్ తెలుసుకోవాలి. ఇప్పుడు దివ్య చెప్తున్న మాటలు పరిశీలిస్తే, జాగ్రత్తగా పరిశీలిస్తే చాలా క్లియర్గా అర్థమవుతుంది టాప్ 5లో ఎవరున్నారు అన్న ఒక విషయం. ఉంటారా లేదా పక్కన పడేయాలి, చిట్ట చివరికి మారుతూ ఉంటే నో డౌట్.
అవును.
కానీ ఎట్ ప్రజెంట్ సినారియోలో ఇది కనపడుతుంది కదా, కనపడుతున్నప్పుడు నేర్చుకోవాలి కదా. మనిషికి కావాల్సింది ఏంటంటే ఎప్పుడు కూడా మారుతూ ఉండాలి, ప్రతి విషయాన్ని గమనిస్తూ ఉండాలి, మనకి మంచిది ఏదో అన్నది అబ్జర్వ్ చేసుకుంటూ నేర్చుకుంటాం. మనుషులం మనం మిస్టర్ పర్ఫెక్ట్ ఏం కాదు, మనం ప్రతి క్షణం నేర్చుకుంటూ ఉండాలి. చిన్నవాడు చెప్పినా నేర్చుకోవాలి, చెడ్డది తప్పు అనిపిస్తేనే పెద్దవాడు చెప్పినా కూడా వినాల్సిన అవసరం లేదు. సో లైఫ్లో ఎవ్రీ మినిట్ చేంజ్ అవుతూ ఉండాలి. నేనే, నాదే కరెక్టు, నేను చెప్పిందే వేదం, నేనే కరెక్టు, అసలు నేను తప్పే చేయను, నేను దివి నుండి భూమికి దిగి వచ్చిన వరపుత్రుల మేము అసలు, ఇలాంటి డైలాగులు ప్రపంచంలో ఉంటే చివరికి నువ్వు సమాజంలో ఉండవు, అడవిలో ఉంటావు.
కానీ ఆ అర్థం చేసుకుంది. ప్రియా తెలుసుకుంది. ప్రియా అర్థం చేసుకోగలుగుతుంది. ప్రియా ఆట మారింది. అలాగే శ్రీజ ఆట కూడా మారబోతుంది. కొంచెం మారింది కూడా. ఎందుకనంటే వీళ్ళు హౌస్‌మేట్స్‌తో ఉండే విధానం గానీ, లేకపోతే వీళ్ళు మాట్లాడే విధానం గానీ కొద్దిగా మారింది వీళ్ళిద్దరిది. కానీ కళ్యాణ్ ఇంకా యాక్సెప్ట్ చేయలేదు. ఈ వీకెండ్ నాకు సార్ కూడా అబ్బాయికి క్లాస్ పీకుతారు అనుకుంటున్నాను నేనైతే. అప్పుడైనా సరే అబ్బాయి అర్థం చేసుకుని తన ఆట ఏంది, నేను ఏం ఆడాలి, నేను ఎట్లా ఇచ్చేసుకోవాలి.
మన
అమ్మాయి కొన్ని పాయింట్స్ చెప్పింది అబ్బాయి గురించి, చాలా కరెక్ట్గా చెప్పింది అని అనిపించింది నాకు. ఏంది అసలు సిచ్యువేషన్ ఏంటి, అసలు కొన్ని కొన్ని సార్లు నువ్వు పెట్టే ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూస్తుంటేనే నువ్వేంది నాకు చెప్పేది అన్నట్టు పెడతావు నువ్వు. నిన్న నాగా వచ్చి నేను స్వాప్ చేసుకోవాలనుకుంటున్నానంటే నువ్వా, నువ్వు నాతో స్వాప్ చేసుకుంటావా, నా అంత స్ట్రాంగ్గా నువ్వు మాట్లాడగలవా, నా ఇలా ఇలా ఇచ్చావా ఎక్స్ప్రెషన్ చూస్తే నువ్వేంది నా మీద అసలు నేను నాకు తిరుగులేదు అన్నట్టు చెప్తున్నావు నువ్వు. ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్ అలా ఉంటుంది, అది అస్సలు కరెక్ట్ కాదు. అది ముందు అది తీసేసేసి
ఈ ఫేస్ ఎక్స్ప్రెషన్ అంటే నాకు ఇవాళ సంజనా గారు వెళ్తుంటే హరీష్ గారు చూశారు ఒకటి. ఏది ఆ కల్లా పెడుతూ హరీష్ కూడా చాలా మారాలి. హరీష్ కన్ఫ్యూజన్లో ఉన్నాడు, మంచిగా ఉండాలో తెలియట్లా, నోరేసుకుని అరవాలో అర్థం కావట్లా. సో తను చాలా కాన్ఫ్లిక్ట్లో ఉన్నాడు అనిపించింది నాకు.
సో అది లేకపోతే క్యాప్టెన్సీ కంటెండర్ని ఎంచుకోమంటంలో కూడా చాలా తెలివిగా ఏం లేదు, వాళ్ళ టాప్ 7 ఎవరైతే ఉన్నారో వాళ్ళలో నుంచి ఒక 5 మెంబర్స్ ఎంచుకోవాలి, నిన్ను కూడా సెలెక్ట్ చేసుకోవాలి అనగానే అమ్మాయి సెలెక్ట్ చేసుకుంటది. ఆబ్వియస్గా ముందున్న వాళ్ళ Bharani, immanuel, అలాగే Tanuja, SumanShetty. మిగిలిన వాళ్ళిద్దరు దేనికి ఎవరు తన రీతుకి చెప్పిన సమాధానం ఏంటంటే నేను ఏదో ఏదో వెరైటీ స్ట్రాంగ్ అంటే నేను స్ట్రాంగ్ అని నువ్వు వద్దంటున్నావా, ఎందుకంటే నేను గెలవాలి అని అనుకున్నప్పుడు నేను ఎట్లాంటి డెసిషన్స్ అయినా నేను తీసుకోవచ్చు.
పాయింట్ చెప్పడం బాగుంది, తడబడతల్లా చాలా క్లియర్గా చెప్తుంది, వాయిస్ చాలా బాగుంది అక్కడ అవుతుంది, పెద్ద హడావుడి చేయట్లేదు, పెద్దగా అరవట్లేదు, ఆ అరుపులో కూడా ఎక్కడో ప్రౌడ్ గాని కనపడతలేదు, చాలా సింపుల్గా హంబుల్గా చెప్తుంది, పాయింట్ స్ట్రైట్గా ఉంటుంది, చెప్పినట్టే ఉండాలి, స్ట్రైట్గా చెప్పాలి.
సరే, అలాగే అమ్మాయి బట్టలు దాచిపెట్టేది. నాకు ఆ బట్టలు దాచిపెట్టినప్పుడు అసలు ఏంటి దీనివల్ల మనకి ఏంటి యూజ్, బట్టలు దాచిపెట్టాము
ఏం లేదు, ఆ బట్టలు దాచి పెడతారు, సమస్య లేదు.
<laughs> ఎందుకు ఎందుకు
మీరేమన్నా అనుకోండి, హాస్టల్లో ఎవరైనా కొత్తగా జాయిన్ అయితే మామూలు తాట తీస్తారు.
వాళ్ళకి ర్యాగింగా? <laughs>
ఎవడైనా అస్సలు సమస్య లేదా. నాకైతే నాకు ఎలాంటి అంటే మేబీ ఆ వరుసగా చేయటం మూలంగా అది కొద్దిగా అనిపించింది, 24 గంటలు ఇదే చేస్తుంది.
దాచడంలో అసలు ఎలాంటి ఇబ్బంది లేదు. కంటెంట్ ఆ అమ్మాయికి ఇచ్చినట్టే అయ్యిద్ది, పెద్ద విషయం కాదు. ఆ అమ్మాయికి మంచిది, ఆ అమ్మాయికి మంచి. నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు చూడాలిగా, నీ ఒరిజినాలిటీ తెలియాలి కదా. సంజనా గారు చేసే ప్రతిదానికి అర్థాలు, పరమార్థాలు, నానార్థాలు, మోక్షార్థాలు చాలా ఉంటాయి.
ఇంతకు ముందు చేసిన వాటిల్లో మాస్కులు క్లీన్ అయిపోయింది అని, చాలా మంది వాళ్ళ మాటలు బయటపడ్డాయని, చాలా మందిలు బయట
చేసిన తప్పేందంటే పులి అమ్మో పులి అనే కథ ఏమైపోయిందంటే, అమ్మో పులి కాదు, అందరూ దొంగతనం దొంగతనం అనగానే గుర్తొస్తుంది సంజనా గారు,
ఇక్కడ సంజన గారు మీరే తీసి చెప్పండి మర్యాదగా.
అది ఈజీగా క్యాప్చర్ అయిపోయింది.
అందుకని సంజన గారు కూడా తెలివి తీసుకొని చూసారా, నేనే కాదు నాతో పాటు చాలా మంది ఉన్నారు అని చెప్పేసి అందరినీ కూడా పోగేసుకున్నారు. కానీ ఇక్కడ చూసారా, ఎంతమంది పోగైనా ఎంతమంది ఉన్నా ఎవరికి వాళ్ళు మేము మాకు తెలిసిన అంటే మేం కాదు ఆమె చేశారు, మేం కాదు ఆమె చేశారు అని చెప్పేసి ఎవరికి వాళ్ళు తప్పించుకొని ఆమె మీద ఇచ్చేసారు కదా.
అంతే, ఎవరైనా అంతే. ముందు ఇప్పుడు మెయిన్ కర్త, కర్మ, క్రియ, సూత్రధారి ఎవరు అంతే అక్కడ. కానీ అమ్మాయి కూడా బాగా డీల్ చేసినట్టేలే. దివ్య కూడా చాలా స్ట్రాంగ్ గానే ఉంది, అక్కడ ఇబ్బంది ఏం పడలేదు. ఈమె కూడా అసలు ఈమెకి ఇంత రిగ్రెట్ కూడా లేదు. సంజనా గారికి ఇంత రిగ్రెట్ కూడా ఉండదు. నేను తప్పు చేశాను ఎందుకని తెలుసు కాబట్టి చేశాను కదా, రిగ్రెట్ ఏంది?
నేను కలిసి చేశాను. అలాగే మేకప్ సామాన్ అవి కూడా తీసేసారు, అవి మనకు తెలియదు, చూపించలేదు.
ఈ అమ్మాయి ఇంకా తెలివి కాదు, వచ్చే రెండు రెండు తెచ్చుకుందంట.
అన్ని కూడా నేను ఒక్కొక్కటి మూడు మూడు తెచ్చి కన్ఫ్యూజ్ అయిపోవడానికి నేను ఏది వాడతానా
కానీ ఏంటంటే సంజనా గారు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సేమ్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అయితే బాగోదు.
ఇంకా అవ్వదులేండి, నాకు సార్ చెప్పేస్తారు కాబట్టి ఇంకా అవ్వదు అది, ఎందుకంటే రేపు సాటర్డే కాబట్టి అన్ని క్లియర్ చేసేస్తారు. మళ్ళీ సంజన గారు ఇంట్లోకి వెళ్ళిపోయారు అన్న విషయం కూడా మనకు తెలియదు. కానీ స్టేజ్ మీద మాత్రం కొద్దిగా బాధపడ్డారు, పంపించేస్తారేమో ఇంటికి అని చెప్పి ఆలోచించారు.
టాస్క్
కానీ మళ్ళీ హౌస్ లోకి పంపించారు. అది ఆబ్వియస్ అందరూ తెలుసు అక్కడ ఉన్న వాళ్ళు. కానీ immanuel అక్కడ ఎమోషనల్ అవుతుంటే అది రియల్ ఎమోషనల్ అని అర్థమవుతుంది. కానీ immanuel ఆట గురించి, క్యాలిక్యులేషన్స్ గురించి చాలా బాగా తెలుసు immanuel. ఎందుకనంటే అది పెట్టంగానే టాప్ 10 టాప్ 13 బోర్డ్స్ పెట్టంగానే ఇది దివ్యాకి ఇస్తారు ఖచ్చితంగా, దివ్యాని పెట్టమని చెప్తారు అని చెప్పేసి డైరెక్ట్ చెప్పేశాడు అబ్బాయి.
అది ఆటని అంటే ఆట మీద క్లారిటీ ఉండటం.
అదే అండి, ఇది కూడా క్లారిటీ ఉంది కదా.
కానీ ఆ అమ్మాయి తిరిగి వస్తుందని తెలుసు అని తెలుసు, కానీ అక్కడ ఎమోషన్ ఇది వచ్చింది పాపం. ఎందుకంటే ఎంత ర్యాప్ అయ్యాడో తెలుసు కదా, అమ్మ అమ్మ అంటుంటాడు. ఇట్లా టాస్క్లో కూడా వీళ్ళు బాగా ఆడారు. ఆ బంతులు వేయటం మాత్రం బ్రహ్మాండంగా ఆడారు చిట్ట చివరి దాకా.
మొత్తానికి immanuel క్యాప్టెన్ అయిపోయాడు అనమాట అందరి సపోర్ట్ తో, అందరూ సపోర్ట్ చేశారు.
ఇప్పుడు immanuel ఫస్ట్ నుంచి చేసింది అదే, అందరిని. ఎందుకంటే ఎప్పుడు ఎవరు ఎక్కడ అవసరం అవుతారు.
అవసరం వస్తారో తెలీదు.
మనం మనుషులం, సమాజంలో బతుకుతున్నాం. మనిషికి మనిషే తోడు, మనిషికి ఒక మనిషి కావాల్సింది. ఏ క్షణాన ఏ మనిషి ఎలా ఉపయోగపడతాడో తెలియదు. ఆ మనిషి మీద మనకి మంచి అభిప్రాయం ఉందా, సదభిప్రాయం ఉందా, అది మారుతూ ఉంటాయి.
అవును,
కానీ ప్రతి మనిషికి ఒక మనిషి అవసరం. మీకు నాకు అవసరం, నాకు మీకు అవసరం. ఇవాళ అదే immanuel ఫస్ట్ నుంచి కూడా అందరితో ఒక కరెక్ట్ అయిన ఇది చేశాడు. మన హరీష్ గారు అంటుంటారు, నేను ఫ్రెండ్షిప్ చేసుకోవడానికి రాలేదు అంటాడు.
నువ్వు అసలు ఆటలో నీ హౌస్లో ఉన్న వాళ్ళ వ్యక్తుల మనసులే గెలుచుకోలేకపోతే బయట వ్యక్తులను గెలుచుకుంటావు? ముందు హౌస్ని గెలు, తర్వాత ఇంట గెలిస్తే రచ్చగలమంటారు కదా, అదనమాట. ఇవాళ అదే కలిసి వచ్చింది ఆ అబ్బాయికి. ఎందుకంటే అందరితో తను ఒక ఇదిగా ఉంటున్నాడు, మాట్లాడుతున్నాడు, వెళ్ళి క్రియేట్ చేసుకుని మళ్ళీ దాన్ని సాల్వ్ చేసుకుంటున్నాడు.
ర్యాపో ఉంది.
చాలా సింపుల్ ఇది. చాలా మంది ఏమంటారంటే ఏదో మంచిగా చేస్తున్నాడులే, కావాలని చేస్తున్నాడు, ఫేక్గా వస్తున్నాడు, మంచిగా ఉండి ట్రై చేస్తున్నాడు. గొప్ప విషయం ఏంటంటే మాట్లాడుతున్నాడు, సాల్వ్ చేసుకుంటున్నాడు, తప్పే.
అంతే.
ఇదే జీవితం, జీవితం అదే, అదే లైఫ్ కూడా.
అంతే.
అలానే బతకాలి, అలానే ఉండాలి కూడా. అంతే తప్ప నేను రియల్గా ఉంటాను, నాకు ఏదైతే అనిపిస్తాను, మొహం మీద నేను అరుస్తాను, కొడతానంటే తీసుకెళ్ళి బయటపడేస్తాను మళ్ళీ.
<chuckles> ఓకే ఫ్రెండ్స్, ఇవాల్టి ఎపిసోడ్ రివ్యూ అనమాట ఇది. అలాగే లైవ్లో కూడా మాక్సిమం వాళ్ళు 12 కల్లా అయిపోయింది లైవ్. దాని ముందు ఏమైనా జరిగితే కనుక దాన్ని అప్డేట్స్ ఇస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం.